వినుకొండలో వైసీపీకి భారీ షాక్. కొప్పకొండ మాజీ సర్పంచ్ పసుపులేటి నరసింహారావు ఆధ్వర్యంలో నూట యాభై కుటుంబాలకు పైగా వైసీపీని వీడి టీడీపీలో చేరిక. కొప్పకొండ, గణేష్ పాలెం, నీలగంగారం, రామలింగాపురం గ్రామాల నుండి ఈ చేరికలు. వినుకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్.
అయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ బలం ఇంకా పెరిగింది. ఈరోజు జనసేన కూడా తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చినందుకు ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని నేను కోరుతున్నా. అలాగే ఈరోజు జనసేన నాయకులు యూత్ లీడర్ బ్రహ్మం గారు వాళ్ళ యూత్ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నందుకు జనసేన నాయకులు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అట్లాగే అమ్మాయి ఎంపీటీసీ అటు పక్క ఇంకొక స్టెప్ పక్క
విజయవంతం కావాలి. దయచేసి కార్యకర్తలు ఏమనుకోవద్దు, ఎడంగా దూరంగా జరగాలి.
భయపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పు చేసిన వాళ్ళు భయపడాలా, దోచుకున్న వాళ్ళు భయపడాలా? రేపు తెలుగుదేశం అధికారంలో రాగానే ఎంక్వైరీ చేసి దోషుల్ని ప్రజల ముందు నిలబెడతానని మీ అందరికీ మనవి చేస్తున్నా. మీ అందరికీ కొండంత అండగా ఉంటాను, కొండంత అండగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈరోజు నా మీద నమ్మకంతో పార్టీలో చేరిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మన ఎంపీటీసీ గారు కూడా ఈరోజు మా మీద అభిమానంతో ముందుకొచ్చి పార్టీలో చేరినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు మాటలు మాట్లాడతావా?